Welcome to English Classes by Ganesh YouTube channel. Dear students, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. స్టూడెంట్స్, మనం ఈ వీడియోలో AP intermediate first year English public paper నుంచి Roman number 1 and 2, so Roman number 1 and 2 నుంచి పబ్లిక్ పేపర్లో యానోటేషన్స్ వస్తాయి. రోమన్ నెంబర్ 1లో ప్రోజ్ యానోటేషన్స్ వస్తాయి. రోమన్ నెంబర్ 2లో పోయట్రీ యానోటేషన్స్ వస్తాయి. అయితే ఒక్కొక్క యానోటేషన్ మనకి 4 మార్క్స్ అయితే ఉంటుందండి. సో యానోటేషన్స్ ఎలా రాయాలి, ఎలా రాస్తే మనకి 4 మార్క్స్ వస్తాయి అనేది ఈ వీడియోలో చేద్దాము. స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ ఎలా ఉంటుంది, పేపర్ దిద్దేటప్పుడు ఎగ్జామినర్ ఎలా దిద్దుతారు, యానోటేషన్స్కి మార్కులు ఏ విధంగా వేస్తారనేది ఈ వీడియోలో మనం చూద్దామండి. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నుంచి స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ అనేది ఎలా ఉంటుంది అనేది చూద్దామండి. మరి యానోటేషన్స్ అనేవి ఎలా రాస్తే మన 4 మార్కులు వస్తాయనేది చూద్దాము. ఇది బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వచ్చినటువంటి scheme of valuation. So scheme of valuation ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే మొదటగా మనకి యానోటేషన్స్ రాయాల్సి ఉంటుంది రోమన్ నెంబర్ 1 అండ్ 2లో. సో ప్రోజ్ నుంచి పోయిటరీ నుంచి మనం సందర్భ వాక్యాలు రాస్తాము. అవి ఎలా రాయాలంటే మొదటగా name of the poem or prose piece, ఇచ్చినటువంటి యానోటేషన్ అనేది ఏ ప్రోజు లేదా ఏ పోయిట్ అని మనం రాస్తామండి. దానికి ఒక మార్క్ వస్తుంది. సో ఇచ్చినటువంటి యానోటేషన్ ఏ పాఠంలోది అని రాస్తే మనకు ఒక మార్క్ వస్తుంది. Next name of the poet or writer, ఆ స్టోరీ లేదా పోయిం యొక్క రచయిత ఎవరనేది రచయిత పేరు రాస్తే ఒక మార్క్ వస్తుంది. సో పాఠం పేరు రచయిత పేరు రాస్తే మనకు 2 మార్కులు వస్తాయి. Next context of the given lines, ఇచ్చినటువంటి మన యొక్క యానోటేషన్ ఏ సందర్భంలోనిది అని మనం ఒక 2 లైన్లు రాసుకుంటే అది కాంటెక్స్ట్ అవుతుంది. దీనికి ఒక మార్క్ వస్తుంది. సో సందర్భము, ఏ సందర్భంలోని వాక్యము. Next meaning of the given lines, ఇచ్చిన వాక్యం యొక్క భావం ఏంటి, మీనింగ్ ఏంటి, ఎక్స్ప్లెనేషన్ ఏంటి ఇస్తే అక్కడ ఒక మార్కు. సో ఈ విధంగా మనము యానోటేషన్స్ రాసుకుంటే 4 మార్కులు ఈజీగా వస్తాయండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ రూపంలో సందర్భ వాక్యాలని లేదా యానోటేషన్స్ని ఎలా రాయాలనేది ఇప్పుడు చూద్దామండి.
సో Roman number 1 నుంచి annotate the following from prose. So prose నుంచి ఏ విధంగా యానోటేషన్స్ అడుగుతున్నాడని చూద్దామండి. ఇది ఇక్కడ మొదటగా రెఫరెన్స్ అండ్ హెడ్డింగ్ పెట్టాం. ఈ రెఫరెన్స్లో లెసన్ నేమ్, రైటర్ నేమ్ రాసామండి. సో లెసన్ నేమ్ రాసినందుకు ఒక మార్కు, రైటర్ నేమ్ రాసినందుకు ఒక మార్కు. సో మొదటి సైడ్ హెడ్డింగ్ అనేది రెఫరెన్స్ అండ్ సైడ్ హెడ్డింగ్ పెడతాము. ఈ రెఫరెన్స్లో మనం లెసన్ నేమ్, రైటర్ నేమ్ రాసుకుంటాం. నెక్స్ట్ కాంటెక్స్ట్ అండ్ సైడ్ హెడ్డింగ్ పెడతాము. ఇక్కడ కాంటెక్స్ట్ని రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్లో ఎక్స్ప్లెనేషన్ లేదా మీనింగ్ అని రాస్తాము. సో ఆ యొక్క యానోటేషన్ యొక్క పూర్తి వివరణ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అంటే యానోటేషన్ లేదా సందర్భ వాక్యాలు రాసేటప్పుడు మనం మూడు సైడ్ హెడ్డింగ్లు రాయాల్సి ఉంటుంది. మొదటిది రెఫరెన్స్ లేదా ఇంట్రొడక్షన్, రెండవది కాంటెక్స్ట్, మూడవది ఎక్స్ప్లెనేషన్ లేకపోతే మీనింగ్ అండి. సో ఈ విధంగా మూడు సైడ్ హెడ్డింగ్లు పెట్టుకొని మనము యానోటేషన్స్ రాయాల్సి ఉంటుంది. సో మనం పబ్లిక్ ఎగ్జామ్లో యానోటేషన్స్ ఎలా గుర్తుంచుకోవాలి, ఏ పాఠం నుంచి ఏ యానోటేషన్స్ వస్తాయి అనేది మనము మన క్లాసులో తర్వాత వీడియోలో చెప్పుకుందామండి. అయితే ముందుగా మన యొక్క ఛానల్లో అన్ని రకాలైనటువంటి గ్రామర్ టాపిక్స్ చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా టెక్స్ట్ బుక్లో అటువంటి అన్ని లెసన్స్ కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి మోడల్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్ కూడా మనకి ఉండడం జరుగుతుంది. తప్పనిసరిగా అన్ని ప్రీవియస్ పేపర్లు, మోడల్ పేపర్లు మీకు నేను ఇవ్వడం జరుగుతుంది. So at the same time మనకి ఆన్లైన్ టెస్ట్లు కూడా మనం నిర్వహిస్తాము. చాప్టర్ వైజ్గా ఎక్సర్సైజ్ అయితే నిర్వహిస్తాము. మన ఛానల్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా తెలియజేయండి. Thanks for watching. Good bye.